2019లో జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే ప్రజలకు ఏమి చేస్తాము అని చెప్పి మాట ఇచ్చారు. ఆ మేనిఫెస్టోను ఆయన అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే స్టార్ట్ చేయడం అనేది మొదలెట్టారు. కరోనా పేరు చెప్పి, మరో పేరు చెప్పి, ఏ పేరు చెప్పి కూడా ఒక్క పథకాన్ని కూడా ఆయన ఆపలేదు. అండ్ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మేము ఆ పార్టీ కాదు కాబట్టి, లేకుంటే మేము ఈ పార్టీ కాబట్టి మాకు ఇచ్చారనో ఇవ్వలేదనో ఇటువంటివి లేనే లేవు. మేము టీడీపీ కాబట్టి ఇవ్వలే, జనసేన కాబట్టి ఇవ్వలే, ఇంకోటి కాబట్టి ఇవ్వలే, ఇటువంటివి లేనే లేవు. అందరికీ ఇచ్చారు. మొన్న ఎన్నికలప్పుడు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంతకు మించి బాగోదు కాబట్టి, అంతకు మించి ఇవ్వలేం కాబట్టి మేము ఏమి ఇవ్వలేము అన్నారు. అవైతే కంటిన్యూ చేస్తామన్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ అయింటే ఈ పాటికి అమ్మఒడి వచ్చేది, రైతు భరోసా వచ్చేది, విద్యా దీవెన వచ్చేది, ఇవన్నీ వచ్చేటివి. సరే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఏం చేశారు? జగన్ గారు ఇచ్చిన దానికన్నా 3 times ఇస్తాము అన్నీ కలిపి అన్నారు. అప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అనేది వాళ్ళకి తెలియదు, అన్నీ తెలుసు. కానీ ఏదో ఒకటి చెప్పి జనాలతో అయితే ఓట్లు వేసుకొని ఫస్ట్ అధికారంలోకి వద్దాంలే, తర్వాత సంగతి తర్వాత అని చెప్పి ఈ అలివిగా అని హామీలన్నీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏం చేస్తున్నారు? ఆ హామీల నుంచి ఎట్లా స్కిప్ అవ్వాలో తెలియక రాష్ట్రాన్ని జగన్ నాశనం చేశాడు. ఇంకో 15-20 ఏళ్ళు పడతాయి దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే. మస్ట్ ఇమ్మీడియట్గా సంపద సృష్టి జరగాలి. ఆ సంపద సృష్టి జరిగి మళ్ళీ అది పేదోళ్ళకే పంచాలి. ఇవన్నీ కావాలంటే అమరావతి భూములకు రేట్లు రావాలి. సో ఉన్నదంతా అమరావతిలో పెట్టాలి. అక్కడ రింగ్ రోడ్లు వేయాలి, మెట్రోలు వేయాలి. అప్పుడు ఫుల్ రేట్లు వస్తాయి. అప్పుడు అవి అమ్ముకుంటే రాష్ట్రానికి డబ్బులు వస్తాయి. అప్పుడు సంక్షేమం ఇవ్వచ్చు. ఈ స్టైల్లో పోతూ ఉంది వాళ్ళ మాటలు. అని ఇంకొక ఆయన ఉప ముఖ్యమంత్రి, నా దగ్గర బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు, సోఫాలకు డబ్బులు లేవు, ఫర్నిచర్కి డబ్బులు లేవు, ఇవన్నీ తీసేసుకున్నారు. అది వేరే విషయంలేండి. సోఫా తీసుకున్నారు, ఫర్నిచర్ తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. బయటకు చెప్పేకి నా దగ్గర ఏనికి డబ్బులు లేవు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అసలు బాగోలేదు అని చెప్పి ఆయన ఒక ఆయన మొదలెట్టారు. అండ్ ఇంకెవడో మేధావని అంటాడు, ఒక బోర్డు దగ్గర పట్టుకొని నేను ఐఏఎస్ అంటాడు, ఇంకోటి వచ్చి అంటాడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు అది ఇది అని చెప్పి వాడు అంటే జనాలను ప్రిపేర్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేకపోతే దాన్ని కూడా జగన్ మీదకే దొబ్బేయాలి. మరి జగన్ ఇచ్చాడుగా ఐదేళ్ళు, మరి ప్రజలను మోసం చేసే ఇన్ని హామీలు ఎవరు ఇవ్వమన్నారు? జరిగేదే చెప్పాలిగా. రాష్ట్రం మీద ఆ మాత్రం అవగాహన ఉండదా? ప్రతిపక్ష నాయకుడిగా ఏముండే ఆయనకు? నేను ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు గారికి అన్నీ తెలిసి మరి ప్రజలకు ఎందుకు హామీలు ఇవ్వాలి అంటే దాన్ని ఎట్లా తప్పించుకోవాలి అని. తాజాగా మీరు చూడండి, రొట్టెల పంటకు సంబంధించి అక్కడ వచ్చినటువంటి భక్తులు వాళ్ళతోటి చంద్రబాబు నాయుడు గారు జూమ్లో మాట్లాడి, వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడిన ఆ ప్రసంగం చూడండి.
మీరు రాష్ట్రం బాగుండాలని, ఆర్థికంగా బాగా పరిపుష్టి సాగాలని, రాష్ట్రంలో సంపద సృష్టి జరగాలని చెప్పి ఆ నీళ్ళలో రొట్టెలు వదలండి. సంపద సృష్టి జరిగితే అదే సంపద సృష్టి పేదవాళ్ళకి ఇద్దాం మనము అని. అంటే ఇప్పటికిప్పుడు సూపర్ సిక్సే కాకుండా, పవన్ కళ్యాణ్ షణ్ముఖ వ్యూహం కాకుండా ఇవన్నీ అటకెక్కించాయి గోవిందా గోవిందా అనుకోవాలి. ఇప్పటికిప్పుడు ఇచ్చే పరిస్థితి లేదన్నా. సంక్షేమం ఇవ్వాలి అంటే సంపద సృష్టి జరగాల. సంపద సృష్టి జరగాలంటే ఆ రొట్టెలు నీళ్ళలో వదిలిపెట్టాలా, లేకపోతే అమరావతిలో భూములు అమ్మాలా? ఓ పని చేయండి, ఇంటికి ఎంత ఇవ్వమానండి. ఆయన కదా ఒక ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన పోలవరం మీద సెస్ వేస్తానండి. మరి ఎంతవరకు వచ్చిందో నాకు తెలియదు. ఆయన అధికారంలోకి రానప్పుడు పోలవరం మీద సెస్ వేస్తాను అని చెప్పి అనిండే. మరి అట్లా అమరావతి మీద కూడా ఏమైనా సెస్ వేయండి. ఒక్కో మనిషి నెలకు ఒక 100 200 ఇవ్వాలని. అంత వచ్చిందంతా అమరావతికి పెట్టేయండి. తర్వాత అక్కడ అమ్మండి, సంపద సృష్టించండి. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఎప్పుడు ఇస్తారు సార్ అంటే వాళ్ళు రొట్టెలు వదలాలి. ఆ రొట్టెలు వదిలితే సంపద సృష్టి జరగాలి, అప్పుడు ఇస్తారా? మరి ఎందుకు ప్రజలకు అడ్డదిడ్డమైన హామీలన్నీ ఇవ్వడం? అధికారంలోకి వస్తే సరిపోతుందా? ఏంటో మరి మనకు అర్థం కాదు. మొత్తం మీద ఒకటైతే ఫ్యాక్ట్, వీళ్ళు ఇప్పటికిప్పుడు ఈ పథకాలు ఇవ్వలేరు. ఇచ్చినా అందరికి ఇవ్వలేరు, ఇచ్చినా అందరికి ఇవ్వలేరు. ఎన్నని ఇస్తారు? ఇప్పటికే 15,000 కోట్ల పైన అప్పు, 20 రోజులు తిరగకముందే. ఇది లెక్క పెట్టుకుంటూ పోతే ఇంక మన క్యాలిక్యులేటర్లు ఎన్ని సున్నాలు పెట్టుకోవాలి? అంత దారుణమైన పరిస్థితి. మొత్తం అంతా ఇప్పుడు ఏం చేయాలి? జగన్ మీదకు దొబ్బేయాలి. దొబ్బేసే మీడియా ఉంది, మీడియా ముసుగుల వాళ్ళ పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు. కొందరు ఓ అంతర్జాతీయ అంతరిక్ష మేధావులు ఉన్నారు. అంత అడ్డదిడ్డంగా నోటికి ఏదైతే అది వేసుకొని పడిపోతారు. మరి అటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఏముంది, ప్రజలకు ఏమో హామీలు అనేవచ్చు, ఏం మోసమైనా చేయొచ్చు.